ఇగో
వచ్చింది చెప్పాలి సార్.
ఇంట్లో మనమ్మ స్టీల్ ఇచ్చేసారు నీకు.
ఇచ్చాడు, అది ఇచ్చేసి కట్టేస్తున్నాను సార్, కదా కట్టేస్తున్నాం, ఇచ్చేస్తున్నారు, నేను కట్టేస్తున్నాను,
ఎంత ఇచ్చాము? మరి అరవై నాలుగు వేల ఐదు వందల అరవై రెండు ఎంత అవుతుంది? మూడు కిలోలు
అదే ఇచ్చేస్తున్నారు, అది కట్టేస్తున్నా
అరవై నాలుగు ముప్పై అయితే టన్ను అయితే అయింది.
సార్.
ఇది
నా మాట చెప్తే బయటలో చెప్తే కాదు సార్, వచ్చి చూడండి సార్, ఒకసారి చూసి అప్పుడు అడగండి సార్. మేము చెప్తున్నాను, మీరు వచ్చి చూడండి, చూడకుండా మీరు వచ్చి
not started. Not started.
మైక్లో మాట్లాడు సార్.
ఇది వేసుకోవడం కాదు, ఇది option one and two contractor ఇవ్వాల, కానీ డబ్బులు మాత్రం డ్రా చేస్తారు.
మరి సోను సార్ ఈసారి మాకైతే ఏమీ రాలేదు సార్. ఎందుకు అబద్ధాలు చెప్పాలి?
రాలా
మిమ్మల్ని వాళ్ళ కోసం రానే చూద్దురు
కార్లు ఎవరికి ఇస్తారు?
ఏం కూడా ఇప్పుడు నేను మేసి కట్టేసి బిల్లులు పెట్టేసి బిల్లులు తీసి ఇచ్చేయండి అన్న తీసి ఇచ్చేస్తే ఏం కట్టింది లేదు సార్.
కార్లు ల్యాండ్కి ఇస్తారా?
మాకు కట్టింది మేము కాలు కట్టి మీద అంటాం సార్. మాకు ఇల్లు వద్దు యావద్దు కానీ కాలు కట్టి మీద ఏమంటావు? ఆడికి వచ్చి వచ్చేసుకోండి. అడగల్లా ఎవరిని అడగల?
ఎంత ప్లాన్ ఎంత ఇదిగో
మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం, మేము ప్రతి ఒక్కరిని అడుగుతా ఇప్పుడు సార్ కూడా అడుగుతున్నాను.
ఇప్పుడు అరిస్తే ఏం అవ్వదు కానీ ఇప్పుడు నువ్వు ఇచ్చినట్టు ఏమైనా రాయించుకున్నావా? రాయించుకున్నావా?
వాళ్ళు మాకు చెప్తే కదా ఇచ్చేసి వెళ్తావు నువ్వు, మేము వచ్చి రేపు వచ్చి కంకర సిమెంట్ కమ్మి వచ్చేస్తా
అరవై నాలుగు వేలు ఒకటేసారి వేసారా? ఎట్లా వేస్తాం ఒకటేసారి?
వచ్చేస్తుంది సార్, అక్కడ కమ్మి వచ్చేస్తుంది.
అరవై నాలుగు వేలు ఒకటేసారి సింగిల్ పేమెంట్. సో ఆ పేమెంట్ ఏమో మీరు వాళ్ళకి ఇచ్చారు.
అదే సార్, ఇప్పుడు కమ్మి ఇప్పుడు కమ్మి వచ్చిందనే మాకు బిల్లు పెట్టాలి. అక్కడ కమ్మి రాకముందు బిల్లు పెట్టేసి తీసేసుకుంటున్నారు. మాకు కమ్మి వచ్చింది అక్కడ.
కాదమ్మా, నీకు నీకు
అసలు మాకు చెప్పాలా, కమ్మి వచ్చినప్పుడు చెప్పాలి, ఇది కమ్మి వచ్చిందమ్మా, ఇది బిల్లు వచ్చింది మీకు అని చెప్పి చెప్పాలా. అసలు ఏమీ లే, వాళ్ళ వాళ్ళ వరకే చూసుకునేది, బిల్లు వచ్చేస్తుంది, బిల్లు ఇచ్చేసి వెళ్ళిపోవాలి సార్. అట్టుంది సార్ మా బాధ. అట్టుంది చూడండి సార్, చెప్తే కాదు చూసి మమ్మల్ని అడగండి. కాలు కట్టుకుని గుడిసె అలా ఉన్నా సార్ మేము కరెంట్లో ఏమి మొన్న అడిగి సార్ బిగించాడు మొన్న. అది కూడా మన అడిగించరా సార్ మేము మమ్మల్ని? ఆ రోడ్లు అడిగించరా? అడిగించా మిమ్మల్ని నేనా? మిమ్మల్ని అడిగించారు చెప్పాలి కదా సార్. అడిగించినాక కరెంట్ పెట్టి ఇప్పుడు పలా పెట్టుండ్రు మాకు. మూడు గుడిసెలు మా మొహాలు ఎవరు చూడాలా?
అది కాదు కాదు బ్యాంక్ అది కాదమ్మా, నీకు బ్యాంక్ లోనే కదా పడతా డబ్బులు.
మేము అడిగించింది మిమ్మల్ని.
మరి ఎందుకు ఇచ్చావు? నీ కట్టుకోకుండా డబ్బులు ఎందుకు ఇచ్చావు?
నేను అడిగాను సార్, ఆ మాట అడిగితే నువ్వు ఇస్తే కమ్మి తోలేస్తాను, ఇప్పుడు తోలేస్తాను అన్నాడు.
మరి ఎట్లా మరి దానికి మనం ఏం చేస్తాం?
ఏదా
నీకే డబ్బులు వేసినప్పుడు
అందరినీ అడుగుతున్నా సార్, మిమ్మల్నే కాదు అందరినీ అడుగుతున్నా నేను, మిమ్మల్ని అడగటంలే నేను. మీరు మిమ్మల్ని మిమ్మల్ని గేట్ నేను అడగలేదు సార్, అందరినీ అడుగుతున్నా.
నీళ్ళు అరేంజ్ చేసుకున్నారు.
అందరూ పోయలేదు, కమ్మి డబ్బులు ఇచ్చి మన్నారు ఇచ్చేస్తారు.
కానీ ఇక్కడ డిఫరెంట్ అమౌంట్స్ వేస్తానికి కారణం ఏంటి? ఇదికేమో అరవై నాలుగు వేలు వేసారు, కింద ముప్పై వేలు వేసారు. బీబీఎల్ అని రాశారా? ఇది బీబీఎల్ పై నలభై నాలుగు వేలు.